To special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈ రోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఆ అంశం గురించే ఇక్కడ మాట్లాడబోతా ఉన్నాం. ఆ టైటిల్ ఒకసారి మనం చూసినట్లయితే, మొన్న అవంతి, నిన్న గోరంట్ల మాధవ్, నేడు చూస్తే పట్నం phanindra, వీళ్ళంతా కూడా జగన్ శిష్యులు. ఇలాంటి వాళ్ళు ఉన్నందుకు జగన్మోహన్ రెడ్డి సిగ్గుపడాలి అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. నిజంగా ఒక జర్నలిస్ట్గా ఇలాంటి అంశాల మీద మాట్లాడాలంటే నేను కూడా సిగ్గుపడతానే ఉన్నా. కానీ సమాజాన్ని ఎక్కడో చాటన్నా కొంతమంది అయినా ఇలాంటి వీడియోలు చూసి కొంతైనా కన్సర్న్ ఫీల్ అవ్వాలి, కొంతైనా రియలైజ్ అవ్వాలి అంటే ఇలాంటివి మాట్లాడాలి అప్పుడప్పుడైనా. సో అందుకే ఈ టాపిక్ తీసుకున్నాను ఈరోజు నేను. ఇక్కడ చూసినట్లయితే మనం ఎందుకు పెట్టాము ఈ టైటిల్ అంటే, ఆ టైటిల్ పెట్టే ముందు ఇంకో కొంత మనం కొంత ఈ అంశం మీద అనాలిసిస్ చేద్దాం. ఇక్కడ మనం చూస్తే మనిషిని ఎవరైనా మనిషి పుట్టిన తర్వాత ఎవరికైనా సరే కొన్ని కొన్ని ఏదో ఒక సందర్భంలో కొన్ని వీక్నెస్లు ఉంటాయి వాళ్ళకి. చాలామంది హ్యూమన్ బీయింగ్స్ కామన్గా మనం అంతా. సో ఏదో ఒక పాయింట్ దగ్గర ఒకరికి కీర్తి కండూతి ఉంటుంది చంద్రబాబు నాయుడు లాగా, ఇంకొకరికి శాడిజం ఉంటుంది జగన్మోహన్ రెడ్డి లాగా, ఇంకొకరికి ఏదైతే సిగరెట్ ఉంటుంది, సప్త వ్యసనాలు ఉంటాయి, దొంగతనాలు ఉంటాయి. ఇట్లా సమాజంలో అన్ని రకాల మనుషులు మనం చూస్తాం. అయితే ఎప్పుడూ కూడా ఒక పాయింట్ పెద్దలు ఏం చెప్తారంటే, ఎమోషన్స్ ఎప్పుడు మనకున్న వీక్నెస్ని మన ఎమోషన్స్ని ఎప్పుడు కూడా డామినేట్ చేయకూడదు. మన ఎమోషన్స్ ఎప్పుడు మన క్యారెక్టర్ని డామినేట్ చేయకూడదు. అది జరిగిన రోజున ఆ క్యారెక్టర్కి విలువ లేనట్టే. అలాంటి వ్యక్తులు మాత్రం వైఎస్ఆర్సీపీలో టాప్ టు బాటమ్ ఉంటారు, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి. ఎప్పుడైనా సరే వ్యక్తిగత వ్యసనాలు ఏవైతే ఉంటాయో, మన వ్యక్తిగత వీక్నెస్లు ఏవైతే ఉంటాయో, మన కీర్తికో లేకపోతే మన క్యారెక్టర్కో ఎప్పుడు కూడా అవి అడ్డుపడతా ఉంటాయి. అందుకే వాటిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి, వాటిని ఎక్కడ అదుపులో ఉంచాలో అక్కడ అదుపులో ఉంచుకోవాలి. కానీ ఇంకొకటి ఏంటంటే సపరేట్గా ఓకే ఇండివిజువల్గా ఫ్యామిలీస్లో ఇలాంటి ఇష్యూస్ ఉంటే అవి ఫ్యామిలీల మధ్య జరుగుతూ ఉంటాయి, ఫ్యామిలీలే తేల్చుకుంటాయి, లేదా భార్యాభర్తల మధ్య ఉంటే వాళ్ళు తేల్చుకుంటారు. అట్లా ఒక ఊర్లో జరిగితే ఆ ఊరు వరకే పరిమితం అవుతాయి ఇలాంటి ఇష్యూస్. కానీ వన్స్ ఏ పాలిటిక్స్లో ఉంటేనో, ఏ మూవీస్లో ఎక్కడో ఉంటేనో, ఎస్పెషల్లీ పాలిటిక్స్లో పొలిటికల్ ఫీల్డ్లో ఉంటే ఆల్రెడీ వచ్చిన తర్వాత పబ్లిక్ ఫిగర్ అయిపోతారు వాళ్ళు, ప్రజలకు సర్వెంట్ అయిపోతారు. అలాంటప్పుడు ఇంకా మోర్ అండ్ మోర్ అలర్ట్గా ఉండాలి. మన వీక్నెస్ని ఎప్పుడు కూడా మనల్ని డామినేట్ చేస్తున్నట్టు ఉండకూడదు. కానీ వన్స్ ఎప్పుడైతే వీక్నెస్లో కూడా కొన్ని ఉంటాయి, ఒక సిగరెట్, ఒక పేకాటో, ఇంకోటి ఇంకోటో ఉంటాయి. కానీ ఇంకా ఎక్కువగా జనాల్ని పూర్తి స్థాయిలో అట్రాక్ట్ చేసే అంశం ఏంటంటే అమ్మాయిల వీక్నెస్ అనేది. సో ఈ విషయంలో మాత్రం ఎందుకంటే స్త్రీని ఆట వస్తువుగా చూడడం అనేది సమాజం అంత యాక్సెప్ట్ చేయదు అంత ఈజీగా. కానీ అలాంటి వాళ్ళు మాత్రం వైసీపీలో కోకొల్లలు ఉంటారు. ఇలాంటి వాళ్ళ కారణంగానే జగన్మోహన్ రెడ్డి ఎన్నోసార్లు పరువు పోగొట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి వ్యసనాలు లేకపోయి ఉండొచ్చు, కానీ అలాంటి వాళ్ళని పార్టీలో ఉంచుకోవడం ద్వారా పార్టీలో అలాంటి వాళ్ళని తాను ఎండార్స్ చేసినట్లు అవుతా వస్తుంది. సో అది అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా, వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నా మంత్రులుగా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి పార్టీలో మాత్రమే ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. మనం ఇలాంటి ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే, లేటెస్ట్గా సింగనమలకు చెందిన ఒక వైసీపీ కార్యకర్త కూడా కాదు, బాగా యాక్టివ్ లీడరే, అతని పేరు పట్నం phanindra. అతను ఒక ఆవిడతో సన్నిహితంగా, ఒక మహిళతోని సన్నిహితంగా ఉన్న ఒక వీడియోని ఆయనే సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకున్నారు. ఇంతకన్నా పర్వర్షన్, ఇంతకన్నా శాడిజం ఏది ఉండదు. సో అది వైరల్ అవుతోంది. పోలీసులు కూడా అతన్ని, ఆయన అరెస్ట్ వారెంట్ కూడా జారీ చేసినట్టున్నారు ఈ అంశం మీద, if I'm correct. Jaganmohan Reddy ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి రైతుల సమస్య గురించి చాలా బాగా మాట్లాడారు. ఆయన ఒక హాఫ్ అన్ అవర్ రైతుల సమస్యలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, ఇలా ఉన్నాయి అని చెప్పి కొన్ని మాట్లాడిన మాటల్లో కొన్ని వాస్తవాలు కూడా ఉన్నాయి ఆయన మాట్లాడిన మాటల్లో. సో అదంతా కూడా ఎటో వెళ్ళిపోయింది ఈ ఇష్యూ దెబ్బకు. పట్నం phanindra వ్యవహారం ఎప్పుడైతే తెర మీదకి వచ్చిందో జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన ప్రెస్ మీట్ మొత్తం బూడిదలో పోసిన పన్నీరు అయిపోయింది. అందుకే ఇలాంటి వాళ్ళనైనా జగన్మోహన్ రెడ్డి కంట్రోల్ చేసే ప్రయత్నం చేయాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి మొన్నటి 11 సీట్లకు పరిమితం అయ్యారంటే కేవలం అమరావతి లాంటి నిర్ణయాలే కాదు, అమరావతి మీద జగన్మోహన్ రెడ్డి చూపించిన దాష్టీకాలే కాదు, ఇలాంటి లీడర్స్ వల్ల కూడా వైసీపీ పతనం అయిపోయింది 11 సీట్లకి. మనం చూస్తే గతంలో వైఎస్ఆర్సీపీ తరపు నుంచి మంత్రిగా ఉన్నారు అవంతి శ్రీనివాస్. అవంతి శ్రీనివాస్ ఒక మహిళతోనే అసభ్యంగా మాట్లాడిన ఆడియోలు బయటకు వచ్చిన తర్వాత ఆయన మంత్రి పదవి కూడా ఓడిపి పక్కన కూర్చోబెట్టారు. లాస్ట్కి ఆయనకి అసలు టికెట్ ఇస్తారో కూడా లేదో తెలియని పరిస్థితి వచ్చింది. అంటే అవంతికి ఒక సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నా ఎప్పుడైతే ఆయన ఆడియోలు వీడియోలు బయటకు వచ్చాయో ఇది పాపం ఆయన్ని డిగ్రేడ్ చేసేసింది. ఆయన సుదీర్ఘ రాజకీయ జీవిత చరిత్ర మీద ఆయన తుడుచుకోలేని ఒక మచ్చ ఏర్పడింది. ఈవెన్ అక్కడి నుంచి మనం చూస్తే ఒక అంబటి రాంబాబు కూడా సుదీర్ఘ, ఆయన రేపల్లి నుంచి ఎప్పుడో కాంగ్రెస్ హయాంలో ఎమ్మెల్యే అయ్యారు, తర్వాత ఏపీఐఐసీ చైర్మన్ అయ్యారు ఆయన వైఎస్ హయాంలో. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి 2019లో ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు కూడా మళ్ళీ క్యాబినెట్ ఎక్స్పెన్షన్లో భాగంగా. అయినా సరే అంబటి రాంబాబు ఎన్నోసార్లు మహిళల విషయంలో ఆయన తన ఆడియోలతోని దొరికిపోవడం జరిగింది. ఆడియోలన్నీ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం, అంబటి రాంబాబు పేరుతోని ప్రత్యర్థులు జగన్మోహన్ రెడ్డిని, వైసీపీని టార్గెట్ చేయడం, ఇలా అంబటి రాంబాబు కూడా ఆ ఇష్యూలో ఇరుక్కున్నారు. వీళ్ళంతా ఒక ఎత్తు అయితే గోరంట్ల మాధవ్ మరొక ఎత్తు అనమాట. అసలు గోరంట్ల మాధవ్ ఒక ఎంపీ, ఆయన ఏదో గతంలో పోలీసు ఉన్నారు, అటు తాడిపత్రిలో జేసీ బ్రదర్స్ ఆయన గొడవల కారణంగా ఆయనకేదో హీరో వర్షిప్ ఇచ్చే ప్రయత్నం చేసింది వైసీపీ. ఇలాంటి కళాఖండాలన్నీ వైసీపీలోనే ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ఆణిముత్యాన్ని ఏరుకొని మరీ తీసుకొచ్చి ఆయనకి ఎంపీ టికెట్ ఇచ్చారు. ఎంపీ అసలు ఆయన ఎంపీ ఎలా అయ్యారో కూడా నాకు తెలియదు. అసలు ఆ ఎంపీ పదానికి అర్థం ఏంటో కూడా ఆయనకు తెలియదు. అందే ఏ కియా కార్లో ఎక్స్టెన్షన్ ప్లాన్ పెడతా ఉంటే పోయి వేలు చూపిస్తారు వాళ్ళకి, జపాన్ ప్రతినిధులకి వెళ్ళి ఈయన మీసాలు మెలేస్తూ. పార్లమెంట్లో అంతే అరాచకంగా వ్యవహరిస్తారు. అతన్ని ఏదైతే బట్టలు లేకుండా ఉన్న అతని నగ్న వీడియోలు ఎన్ని బయటకు వచ్చినాయి, ఎంత అరాచకం సృష్టించే రాష్ట్రంలో మనకు తెలుసు. అందుకే టికెట్ కూడా లేదు మొన్నటి ఎన్నికల్లో. ఇలాంటి ఇన్సిడెంట్స్ అన్నీ మర్చిపోకముందు ఇలాంటి ఇన్సిడెంట్ కారణంగానే జగన్ అధపాతాళానికి పడిపోయారు. కానీ జగన్మోహన్ రెడ్డిలో కానీ ఆ పార్టీలో కానీ ఎక్కడా కూడా మార్పు రాదు. ఈరోజు చూస్తే పట్నం phanindra ఒక సింగనమల లాంటి ఒక కాన్స్టిట్యున్సీలో అతను సొంతగా తాను వీడియో, ఒక మహిళతోని అసభ్యంగా ఉన్న ఒక వీడియోని ఆయన సొంతగా ఆయనే పోస్ట్ చేయడం జరిగింది సోషల్ మీడియాలో. అంటే జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న వ్యక్తులకు అడ్డు ఆపు ఉండదా? వాళ్ళకి కంట్రోల్ ఉండదా? వాళ్ళని ఎవరు కంట్రోల్ చేసే ప్రయత్నం చేయరా? ఈరోజు పట్నం phanindra ఆ పని చేస్తే పట్నం phanindra గురించి ఎవరు మాట్లాడట్లా, అంతా జగన్మోహన్ రెడ్డి గురించే మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళని ఎందుకు ప్యాంపర్ చేస్తారు, ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఎందుకు పార్టీకి రుద్దుతారు, ఇలాంటి వాళ్ళకి ఎందుకు టికెట్లు ఇస్తారు, ఇలాంటి వాళ్ళకి ఎందుకు పదవులు ఇస్తారనే చర్చ జరుగుతూ ఉంది. సో జగన్మోహన్ రెడ్డి ఏం మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఇలాంటి వాళ్ళు ఉన్నందుకన్నా జగన్మోహన్ రెడ్డి సిగ్గుపడాలి నిజంగా.
ఎన్నోసార్లు నేను ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పినట్టు ఒక సిగరెట్ అనుకోండి ఆ వ్యక్తిని నాశనం చేస్తుంది, ఒక ప్యాకెట్ అనుకోండి ఆ ఫ్యామిలీని నాశనం చేస్తుంది. ఇది ఇలాంటి మహిళల మీద ఇలాంటి అఘాయిత్యాలు, ఇలాంటి అరాచకాలు ఉంటే సమాజం నాశనం అవుతుంది, సమాజంలో ఒక రాంగ్ మెసేజ్ వెళ్తుంది. తద్వారా మొత్తం ఏం మెసేజ్ ఇస్తుంది అనేది, జగన్మోహన్ రెడ్డి ఏం మెసేజ్ ఇస్తున్నారు అనే అంశమే ఈరోజు వైరల్ అవుతూ ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఆ పార్టీకి ఉన్న సప్త వ్యసనాల్లో ఇలాంటి వాళ్ళని ప్యాంపర్ చేయటం కూడా మరొక వ్యసనం జగన్మోహన్ రెడ్డికి. అందుకే ఇప్పటికైనా ఇలాంటి చిల్లర పనులు మానుకోమని తన పార్టీ నేతలకైనా హితవు చెప్పాలి. అలాంటి చర్యలు ఎవరు చేసినా వాళ్ళని విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ పార్టీ నుంచి పక్కన పెట్టే ప్రయత్నం చేయాలి. లేకపోతే జగన్మోహన్ రెడ్డికి నిజంగానే ఎగ్జిస్టెన్స్ ఉండదు రాజకీయాలు.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.